B news ఛానల్కి స్వాగతం. విశాఖ జిల్లా కొత్తగాజువాక కొత్తగాజువాక అరవై ఐదవ రాజమార్గం శ్రీ సత్తమ్మతల్లి గుడి పక్కన శ్రీ దేవి యూత్ బ్రదర్స్ ఆధ్వర్యంలో శ్రీ దుర్గాదేవి శరన్నవరాత్రి పూజా మహోత్సవంలో భాగంగా అన్న సమారాధన ఊరేగింపు నిర్వహించారు. ఈ అన్న సమారాధన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గాజువాక స్థానిక ఎమ్మెల్యే తిప్పల నాగిరెడ్డి, వార్డు కార్పొరేటర్ బొడ్డు నరసింహపాత్రుడు, మాజీ శాసనసభ్యులు చింతలపూడి వెంకటరమణ, వైసీపీ నాయకులు మద్దలప్పారావు, ఈరోజు గణేష్, శ్రీనివాస్, గణేష్ ఎస్ఐ మరియు గోనా శ్రీనివాసరావు, వార్డు పుర ప్రజలు, దేవియూత్ సభ్యులు పాల్గొన్నారు.
ఓం సమానాయ స్వాహ, ఓం బ్రహ్మణ్యే స్వాహ. మధ్యే మధ్యే అమృతపాణి సమర్పయామి,
సమర్పయామి. అమ్మవారి భిక్షకు రారండి ఓ భక్తులారా, అమ్మవారి భిక్షకు రారండి. అందరూ కూడా చక్కగా నిల్చొని వరుసక్రమంలో ఫస్ట్ కౌంటర్ మహిళలు స్టార్ట్ చేయండి. ఎవరైనా వడ్డించవచ్చు. ముందు నైవేద్యం పెట్టండి దయచేసి.
ఫాస్ట్గా వడ్డించాలి. అయినా సరే లైన్లో క్రమశిక్షణ పాటిస్తున్నారు. మీకు మా కమిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఇంకొక ఆయన చిన్న వయసు అయినా సరే మంచి మనసుతోటి.
గాజువాక నియోజకవర్గంలో రాజీవ్ మార్గంలో సత్తమ్మ తల్లి దేవి యూత్ ఆధ్వర్యంలో మరి ఇక్కడ ఇరవై నాలుగు సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ దుర్గాదేవి విగ్రహాన్ని ప్రతిష్ఠించి మరి రంగరంగ వైభవంగా అనేకమైనటువంటి పూజా కార్యక్రమాలు చేసి ప్రజలందరూ కూడా, గ్రామస్తులందరూ కూడా సర్వతోముఖాభివృద్ధితో అందరూ కూడా అభివృద్ధి చెందాలని అందరూ కూడా అశ- అశేషమైనటువంటి పూజా కార్యక్రమాలు చేసి అన్న సమారాధన కార్యక్రమం కూడా వేల మందికి అన్న సమారాధన కార్యక్రమం కూడా ఏర్పాటు చేసి వారందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ఆ దైవ శక్తి కలగాలని చెప్పేసి, అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు కలగాలని చెప్పి మరి కమిటీ వారు అందరూ కూడా, దేవి యూత్ కమిటీ వారు అందరూ కూడా అహర్నిశలు కృషి చేస్తున్నారు. వారికి నా యొక్క ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.
దుర్గాదేవి మహోత్సవం సందర్భంగా మరి ఈరోజు దేవి యూత్ శ్రీను బ్రదర్స్ వారి ఆధ్వర్యంలో సుమారు ఐదు వేల మందికి అన్న సమారాధన ఏర్పాటు చేశారు. మరి అలాగే ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు మద్దాలప్పారావు గారు, అలాగే రాష్ట్ర కార్యదర్శి అయినటువంటి వైఎస్ఆర్సీపీ కార్యదర్శి ఈరోజు గణేష్ గారికి మరియు ఇక్కడ ఉన్న నాయకులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు. మరి అమ్మదయ ఉంటే అన్ని ఉన్నట్లే. కన్నమ్మ మూలపుట్టమ్మ శ్రీ కనకదుర్గమ్మ వారు ఈరోజు కోట్లాది మంది ఎల్లపైన శ్రీ దుర్గాదేవి అమ్మవారి ఆశీస్సులు ఎల్లవేళ ఉండాలి. అలాగే టీడీపీ నాయకులు మంగమ్మ గారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మరి ఈ రోజు ఇంతమంది అంగరంగ వైభవంగా ఈ కార్యక్రమం జరుగుతుందంటే దేవి శ్రీని యూత్ బ్రదర్స్ వారు గత పదకొండు రోజుల నుంచి కూడా అమ్మవారికి నెలకొల్పి ఘటాలు ఊరేగింపు కార్యక్రమం అవనివ్వండి, కుంకుమ పూజలు అవనివ్వండి, అలాగే ప్రతి కార్యక్రమం కూడా చాలా చక్కగా చేశారు. మరి ఈ రోజు అందరూ కూడా ప్రేక్షకులందరూ కూడా అన్ని విధాలుగా సహకరించి ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా జయప్రదం చేసినందుకు పేరు పేరు ధన్యవాదాలు. అలాగే మీడియా వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మధ్యాహ్నం మాట్లాడుకుంటున్నాం.
శుభదినం. గత ఇరవై మూడు సంవత్సరాలుగా దేవి యూత్ అసోసియేషన్ వారు శ్రీను గారు వారి బ్రదర్స్ కుటుంబ సభ్యులు అందరూ ఆర్థిక సాయంతో ఈ ఇరవై మూడు సంవత్సరాలు బ్రహ్మాండంగా బొమ్మ దిగ్విజయంగా పండుగ చేస్తున్నారు. సుమారు ఈవేళ ఐదు వేల మంది భోజనాలు ఏర్పాటు చేశారు. వారి ప్రత్యేకతను తెలుపుకుంటూ మమ్మల్ని కూడా ఇందులో భాగస్వామ్యం చేసినందుకు మా కమిటీ అందరూ కూడా ధన్యవాదాలు తెలుపు సెలవు తీసుకుంటున్నాం.
ఈ రోజు అరవై ఐదవ వార్డు రాజమార్గం రోడ్లో శ్రీ శ్రీ దుర్గాదేవి నవరాత్రి పూజ సందర్భంగా దేవి యూత్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో గత ఇరవై మూడు సంవత్సరాల నుంచి శ్రీ దుర్గాదేవి అమ్మవారిని అంగరంగ వైభవంగా ఇక్కడ పూజా కార్యక్రమం చేయడం ఈ దేవి యూత్ అసోసియేషన్కే చెందింది. అదేవిధంగా ఈ రోజు అన్న సంతర్పణ కార్యక్రమం చాలా అంగరంగ వైభవంగా జరుగుతుంది. సుమారు ఐదు వేల మంది వరకు ఈ కార్యక్రమం చేసినటువంటి పెద్దలందరికీ అన్నయ్య గుణా శ్రీనివాసరావు గారికి, అదేవిధంగా వైఎస్ఆర్ శ్రీనాథ్ మద్దల అప్పారావు గారికి, ఇచ్చిన పెద్దలందరికీ కూడా పేరు మీద ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అమ్మవారి ఆశీస్సులు ఈ కమిటీ ఎల్లవేళ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఆధ్వర్యంలో శరన్నవరాత్రి ఉత్సవాలు ముగింపు దశకు వచ్చాయి. కావున ఈ ఊరేగింపు చాలా రంగరంగ వైభవంగా జరుగుతుంది. ఈ కుర్రవాళ్ళు ఎంతో ఉత్సాహంగా మేము వేషధారణ చేస్తామనేసి ముందుకొచ్చారు. వాళ్ళందరికీ మా కమిటీ తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే మొదటి రోజు నుంచి కూడా పూజా కార్యక్రమాలు అవనివ్వండి, అన్నీ కూడా అందరూ ఈ గ్రామస్తులందరూ కూడా మాకు సహాయ సహకారాలు అందించారు. ప్రతి కార్యక్రమం కూడా విజయవంతం చేశారు. సారి పూజ అవనివ్వండి, కుంకుమ పూజ అవనివ్వండి, అన్న సమారాధన అవనివ్వండి, అన్నీ కూడా చాలా ఘనంగా జరిగాయి. అలాగే ఈ యొక్క ఊరేగింపు కార్యక్రమం కూడా ప్రతి ఒక్కరూ సహాయ సహకారాలు మాకు అందిస్తున్నారు. ఇదే సహాయ సహకారాలు ముందు ముందు కూడా మాకు కొనసాగాలని కోరుకుంటున్నాం. అలాగే మీడియా ప్రతినిధులు ప్రసాద్ గారికి కూడా మా కమిటీ తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. ఈ యొక్క కార్యక్రమం ఎంత బాగా జరుగుతుందంటే ఈ యొక్క కుర్రవాళ్ళు ఉత్సాహం వీళ్ళు వల్లే అవుతుంది అనమాట. ఇప్పుడు ఆ కుర్రవాడు ఇప్పుడు సోమేశ్ అవనం అంటే ఇప్పుడు చాలా ఘనంగా చేయాలని వాళ్ళు పట్టుదలతో ఈ యొక్క కార్యక్రమం నవరాత్రి ఉత్సవాలు చాలా బాగా జరుగుతున్నాయి. కావున ఇంక ముందు ముందు కూడా ఇలా జరగాలని దేవి తరఫున ప్రత్యేకంగా కోరుకుంటున్నాం.